హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాము. ఈసారి మనకి శ్రావణ మాసం కోసం యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ వచ్చేసింది. పట్టు చీరల్లో లేటెస్ట్ గా చాలా డిజైన్స్ వచ్చాయండి. లైట్ వెయిట్ పట్టులో అయితే చాలా ఉన్నాయి. అలాగే వెడ్డింగ్ పర్పస్ కావాలి అన్నా కూడా చాలా గ్రాండ్ గా బ్రొకెట్ స్టైల్లో ప్యూర్ లో చాలా వచ్చేసాయి. అలా కాకుండా మనకి బడ్జెట్ రేంజ్ లో కావాలి అన్నా కూడా బడ్జెట్ రేంజ్ లో కూడా వచ్చేసాయి. లైక్ ఇట్లా చూడండి, అంటే ఈ కలెక్షన్ అంతా కూడా మనకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మొదలు పెడితే అప్ టు ట్వెల్వ్ థౌసండ్ కానీ థర్టీన్ థౌసండ్ కానీ ఇలా ఈ రేంజ్ లో ఉండేటువంటి కలెక్షన్ అండి. అండ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది అని చెప్పి.
అవైలబుల్ ఉంది మేడం టెన్ పర్సెంట్ కూడా దీంట్లో.
ఓకే, అంటే పట్టు చీరల వరకైనా లేదంటే ఎంటైర్ స్టోర్లో
స్టోర్లో అన్నిటిలోనే ఉన్నాయి మనకి. అంటే డిస్కౌంట్ అనేది కూడా మనం సెలెక్టెడ్గా ఉన్నాయండి. టెన్ టు ఫిఫ్టీ పర్సెంట్ దాకా కూడా ఉంది డిస్కౌంట్.
ఆహా ఫిఫ్టీ వరకు కూడా ఉందా?
ఫిఫ్టీ వరకు కూడా ఉంది.
ఓకే ఓకే, లాస్ట్ టైం కూడా చేసాం కదా, కొన్నిట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉంది.
అవును,
అయితే స్టార్టింగ్ మనకి టెన్ పర్సెంట్ నుంచి అండి, కొన్ని వెరైటీలలో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉందన్నమాట. ఒకసారి మీ స్టోర్కి వస్తే ఆ వెరైటీస్ అన్ని కూడా చూసుకోవచ్చు, మీకు నచ్చినవి తీసే తీసుకోవడానికి అయితే ఉంటుంది. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ Free Shipping ఉంటుందండి. ఒక చీర తీసుకున్న Free Shipping. మినిమం మనకి థౌజండ్ అబోవ్ బిల్ అయితే చేయాలి. ఎలాగో ఇవైతే అలాంటి ప్రైజే.
ఇవన్నీ కూడా అబౌవ్ థౌజండే ఉంటాయండి మనకి. స్టార్టింగ్ టూ ఫైవ్ నుంచి వస్తాయి మేడం.
ఓకే, సో ఇంకా స్టార్ట్ చేద్దామని చూద్దాం.
ఓకే, ఇది మనకి ఇదంతా కూడా స్టార్టింగ్ ప్రైస్ వస్తాయండి two thousand four ninety five madam. దాంట్లో మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అవైలబుల్ ఉంది.
మళ్ళీ డిస్కౌంట్ ఉంటుందండి. చాలా బాగున్నాయి ఇవి.
లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ వస్తాయి అన్నమాట.
లైట్ వెయిట్లో ప్యూర్ ఉన్నట్టుగానే ఉంటాయి అసలు మొత్తం,
సేమ్ ప్యూర్ ఫినిషింగ్ వస్తుంది శారీ అంతా కూడా.
ఎక్కడ గుర్తుపట్టలేము. ఈజీగా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చీర అంటే ఓకే, ఆ వర్త్ ఉంది ఇందులో మాత్రం.
ఈజీగా నమ్ముతారండి.
So two thousand four ninety five plus ten percent discount ఉంటుంది, ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
discount. వీటిలో కలర్స్ అండి.
అందులోనూ మళ్ళీ Free Shipping ఇస్తారు కదా, ఆ ప్రైస్ అయినా
Free Shipping అండి. మీకు ఏదైనా కూడా thousand bill thousand above bill చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి.
above చేస్తే. ఇవన్నీ అవే ప్రైస్ అండి.
ఇవన్నీ అవే price two four nine five.
Two four nine five plus ten percent discount.
ఇది ఒక colour, ten percent discount. వీటిలో కలర్స్ అండి.
సో ఇట్లా అంటే ఇప్పుడు మనకి శాంపుల్ కోసం కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ మాత్రమే చూపిస్తున్నారు.
నెక్స్ట్ మనం ఇందులోనే కొంచెం హై రేంజ్కి వెళ్తే టూ నైన్ నైన్ ఫైవ్ ఇవి మంచి మంచి latest pastel shades, multi colours, కల్నేత అంటారు కదా అవి.
టూ నైన్ నైన్ ఫైవ్ చిన్న బార్డర్ వచ్చిందండి, చాలా మంది అడిగారు కూడా.
చిన్న బార్డర్,
లావెండర్ కల్నేతలో చిన్న బార్డర్ అండ్ డిజైన్ కూడా అక్కడక్కడ అట్లా బూటా వచ్చి చిన్న చిన్నగా లైన్స్ మాదిరిగా వచ్చి. బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి ఇది?
బ్లౌజ్ డార్క్ అండి.
ఓకే, ఇప్పుడు
ఏంటంటే పికాక్ బ్లూ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది.
ఎంత? Two thousand nine ninety two nine nine five ten percent ఇంకేదైనా టెన్ పర్సెంట్ డిస్కౌంటే.
Two nine nine five అండి, two thousand nine ninety five, ten percent discount. ఏంటంటే ఒక్కో రేంజ్లో కొన్ని కొన్ని వెరైటీస్ అలాగా సెలెక్టెడ్గా చూపిస్తున్నాను.
మళ్ళీ
మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, వీడియోలు అన్నీ చూపించలేమని చెప్పి మనం సెలెక్టెడ్గా తీసేయమాట. ఇదిగోండి, ఇదేమో స్మాల్ చెక్స్ వచ్చి వస్తుంది ఫ్లవర్ బుట్టాతో, గ్యాప్ బార్డర్.
బాగుంది అంతా మొత్తం స్మాల్ చెక్స్ ప్లస్ బూటా, బార్డర్లో గ్యాప్ బార్డర్ ప్లస్ ఇక్కడ కూడా చిన్నగా జరీ లైన్స్ ఇచ్చారు. సేమ్ ఈక్వల్ బార్డర్ అదే ఉంటుంది. ఇదైతే ఎంతండి కాస్ట్?
సేమ్ ప్రైస్ అండి, టూ నైన్ నైన్ ఫైవ్ అదే ప్రైస్.
అదేనా? బాగున్నాయి అసలు ఈ ప్రైస్లో. ఇంకా colours
వాటిలోనే కలర్ ఇది
two thousand nine nine five
nine ninety five. దాంట్లోనే కొంచెం మనం బుట్టా స్టైల్లోకి వెళ్తే సేమ్ ప్రైస్ అండి.
ప్రైస్ సేమ్ అండి. సూపర్ ఉందండి చీర మాత్రం, బాగా నచ్చింది.
సేమ్ ఇదే మనం ప్యూర్లో వెళ్తే మేడం ఫోర్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్లో వస్తుంది సేమ్ ప్యాటర్న్,
సిల్క్ మార్క్ వెళ్ళిపోతాయి కదా.
సిల్క్ మార్క్ వచ్చేస్తుంది.
అస్సలు ఎంత బాగుందో చీర. Two thousand nine ninety five, ten percent discount వేసేసుకోండి, ప్రైస్ తగ్గిపోతుంది. సూపర్ కలర్ ఉంది చూడండి.
దీంట్లో ఇంకో కలర్ మళ్ళీ
సారీ, దీంట్లోనే కలర్.
కలర్ అండి. ఇది కూడా డిఫరెంట్గా రెస్ట్ కలరు, అదే బ్రైట్ షేడ్ మళ్ళీ అందులోనే.
అస్సలు ఆలోచించకండి. అవును, మంచి షేడ్. నేను వేసుకున్న దాంట్లో కదండి.
ఇది ఒక కలర్ ఇందాక చూసిన దాంట్లోనే,
ఆ చీర అటువైపు అది వేరే రేటా?
అది వేరే రేట్ అండి ఫస్ట్ చూసింది మనం. ఇదిగోండి ఇందులో కలర్ మళ్ళీ
ఓకే, సేమ్ ప్రైస్ కదా.
Same price. Next ఇది మనకి త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్లో వస్తుంది,
Three four four five, three thousand four forty five.
Forty five.
బాగుంది.
Sari అంతా కూడా వేవ్ వేవ్ డిజైన్లో వస్తుంది అన్నమాట, వేవ్ లైన్స్,
అది కూడా యాంటిక్ కాపర్ జరీ మిడిల్లో, ఇది సిల్వర్ జరీ అనేది తీసుకున్నారు.
కాపర్ జరీ. ఈ బార్డర్స్ ఏంటంటే చాలా నీట్గా,
నీట్. అసలు మీరు చెప్తేనే ఇంత తక్కువ ప్రైజా అనిపిస్తుంది.
అంటే గజిబిజిగా కాకుండా నీట్గా ఉంటాయి మనం బార్డర్స్ అంతా కూడా.
గమ్ నీట్గా ఉంది. అవును,
శారీ అంతా కూడా చాలా
క్లాసీ లుక్తో ఉందండి నిజంగా. అంటే ఫంక్షన్స్ అయినా పూజలకైనా సేమ్ ప్రైస్లో చూపిస్తున్నారా?
కలర్స్ అండి వీటిలో సేమ్ ప్రైస్,
అసలు సేమ్ ప్రైస్లోనే ఎంత మంచి డిజైన్స్ వచ్చాయో. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి. ఇది ఈ మోడల్ కదా మనం చూసిన మోడల్.
సేమ్ మోడల్. ఇప్పుడు చూపించిన మోడల్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే, కొంచెం అంటే ఈ టర్నింగ్స్ అవన్నీ కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి అంతే అండి. కానీ మంచి డిజైనర్ పీసెస్ ఇవి.
వాటిలోనే ఇది వేరే డిజైన్ అన్నమాట.
ప్రైస్ సేమేనా?
Same price
ఎంత? Three thousand four forty five same price కదా.
four four hundred and forty five.
Three thousand four forty five రూపీస్లో అండి. ఇలా చూడండి,
దాంట్లోనే మంచి cream shade madam, ivory shade.
పిస్తా గ్రీన్ పళ్ళు.
పళ్ళు
ఓకే, కాంబినేషన్ మొత్తం చూద్దాం.
క్రీమ్ లోనే కొంచెం గ్రీన్ మిక్స్ అయిన షేడ్ ఇది.
ఇదండి, అంటే లోపల బ్లౌజ్ మనకి ఆ షేడ్ తో కనబడుతుంది. లైట్ ఎల్లో షేడ్ అండి, నా డ్రెస్ కలర్ అనుకోండి, లైట్ లెమన్ ఎల్లో షేడ్ ఉందన్నమాట సేమ్. అలాగే గ్రీన్ కాంబినేషన్ తో బార్డర్ ఇచ్చారు, ఈక్వల్ బార్డర్స్. పళ్ళు ఒకసారి దీని బ్లౌజ్ చూపించారా?
బ్లౌజ్ ఇదండి
అది three thousand four forty five.
Four forty five. ఇది ఒక కలర్ దాంట్లో,
ఈ ఎపిసోడ్లో చీరలన్నింటికి అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇంకా అది డెఫినెట్గా
వాటిలోనే ఇది ఒక డిజైన్ మళ్ళీ మనకి బుట్టా స్టైల్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ లేక డిజైన్ కూడా ఏంటంటే పళ్ళులో వచ్చి మనకి ఫ్లీట్స్ దగ్గర తగ్గుతుంది అలా ఏమి ఉండదు.
అదే మొత్తం బూటా మొత్తం వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్ అంతా కూడా కంటిన్యూ బుట్ట.
ఈ బ్లౌజ్ కాంబినేషన్ బాగుంది, ఒక్కసారి ఇట్లా టర్న్ చేయరా.
బ్లౌజ్ ఇది కూడా
ఇదండి, చూసారు కదా, చాలా తక్కువ వస్తుంది ఇట్లాంటి కలర్. ఇంకా ఫస్ట్ మనకి బోనాల పండుగతో స్టార్ట్ అవుతుంది సీజన్. కలర్స్
వీటిలో కలర్
పండుగకి కూడా ఇట్లా బడ్జెట్ రేంజ్ లో కావాలి అంటే వెంటనే తీసేసుకోవచ్చు. అంటే కలెక్షన్ కొత్తగా వచ్చింది, పైగా ఆఫర్ ఇస్తున్నారు. డిజైన్స్ కావాలి కదండి మనకి, తక్కువ ప్రైస్ లో మంచి డిజైన్స్ కోసమే మనం కూడా ఎదురు చూస్తూ ఉంటాం. సో చెన్నపట్నంలో పేరుకు తగ్గట్టే మంచి పట్టు చీరలు వచ్చాయి ఈసారి.
ఇది మొత్తం మంచి గ్యాప్ బార్డర్ లో మీకు మంచి కాంట్రాస్ట్ డిజైన్ వస్తుంది మొత్తం కూడా.
అసలు ఎంత నీట్ ఫినిషింగ్ కదండి, జరీ క్వాలిటీ కూడా ఏ మాత్రం మనకు తెలియదు, తక్కువ ప్రైస్ అన్నట్టుగా
తెలీదండి, అంటే ప్రీమియం జరీతో ఉంటుంది మేడం మీకు.
ఉంటుంది. అదే అదే
ఈ ఈ జరీ ఏంటంటే ఎప్పుడు బ్లాక్ అవ్వదు, మీకు అట్లానే ఉంటుంది, అలాగే ఉంటుంది.
అలాగే ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్
బ్లౌజ్ కాంట్రాస్ట్
బాగుంది. ఆహా, సేమ్ దాంట్లోనే కలర్ వేరు.
కలర్ అండి డార్క్ షేడ్.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఏమీ లేదండి, ఎవరైనా మంచిగా కట్టేసుకో కట్టుకునే విధంగానే ఉంది ఫ్యాబ్రిక్, అంత మంచి క్వాలిటీతో కూడా.
ఇందులోనే కొంచెం రేంజ్ ఎక్కువ ఇది four thousand two hundred madam ఇది.
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ రేంజ్లో. ఇది కూడా అండి సింపుల్ బూటా ఇచ్చారు మిడిల్లో.
సింపుల్ బుట్ట,
ఈ బార్డర్ ఏదైతే ఉందో సేమ్ ఈక్వల్ బార్డర్ అనేది తీసుకున్నారనమాట. దీనివల్ల ఇట్లా సింగిల్ స్టెప్ పెట్టుకోవాలి అనుకున్నా కూడా బాగుంటుంది. సేమ్ లెంత్ బార్డర్ రెండు వైపులా.
వాటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
బాగుంది colour.
Pink with green, parrot green colour కూడా చాలా బాగుంది, మంచి కాంబినేషన్.
సో ఆషాఢంలో ఏవేవో పాత డిజైన్లు అట్లా చూస్తాం ఎక్కువ, కొత్తగా వచ్చిన కలెక్షన్ పట్టు చీరల్లో.
ఇదిగోండి కొత్త కలర్.
బ్లూ విత్ ఆరెంజ్ అండి. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు ఈ కాంబినేషన్.
కదండి, బాగుంది, చాలా బాగుంది, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. కొంచెం వర్క్ బ్లౌజ్ అంటే పట్టు చీరలకి ఎట్లాగో మనం వర్క్ బ్లౌజే ట్రై చేస్తాం అనుకోండి.
సేమ్ అందులోనే కలర్
ఎక్సలెంట్ కదా, ట్రెడిషనల్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కూడా. ఇవి ఈక్వల్ బోర్డర్తో కలర్ సెట్ వచ్చింది కదండి.
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఒక్కసారి ప్రైస్ మళ్ళీ చెప్పరా?
ఇందులో సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయి మొత్తం. Four thousand one ninety five ఇది with ten percent discount ఉంది దాంట్లో.
Four thousand one ninety five discount discount. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
వీటిలోనే మనం కొంచెం లైట్ వెయిట్ పట్టు స్టార్టింగ్ ప్యూర్ ప్రైస్ అండి ఇది five thousand nine ninety five.
Five thousand nine ninety five ప్యూర్లో.
దాంట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్
సో ప్యూర్లో
ప్యూర్లో వస్తాయండి ఇవన్నీ కూడా. అంతా ఏంటంటే మనకి బయట మీద ఒక టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ దాకా తక్కువ ప్రైస్, హోల్సేల్ ప్రైసెస్ మనవి.
అవును, ఉండ మళ్ళీ డిస్కౌంట్.
వాటిలో మనం డిస్కౌంట్ ఇస్తున్నాం, మళ్ళీ మళ్ళీ డిస్కౌంట్ ఇస్తున్నాం.
నిజమే అండి, ఎందుకంటే ఈ పట్టు చీరలన్నీ బయటతో పోలిస్తే ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి. ప్లస్ ఇంకా ఇప్పుడు మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇదైతే ఈ చీర సెల్ఫ్లో వచ్చేస్తుంది.
వీటిలో కలర్స్ ఇస్తే ఇలా five thousand nine ninety five అండి.
ప్రైస్ చెప్పారు కదా.
దాంట్లో మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వేరే ఉంది మళ్ళీ. అంతా కూడా కొత్త వెరైటీ అండి. మనం డిస్కౌంట్ అంటే వేరే ఓల్డ్ స్టాక్ ఇస్తాం అనుకుంటారు, మన దగ్గర అన్నీ కూడా కొత్త స్టాకే.
కొత్త స్టాక్ అసలు వన్ వీక్ ముందు లేనే లేవు కదా ఇది.
అవును,
ఈ రోజు వచ్చాయంట ఇవి. సో వీడియో కోసం అయితే స్పెషల్గా తీశారు. పీచ్ కలర్ సేమ్ అండి ప్రైస్,
సేమ్ ప్రైసెస్ ఇవన్నీ కూడా.
సేమ్ ప్రైస్లో.
ఇవ్వండి, ఇందులో సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ వెరైటీ ఉంది మనకి, కాంట్రాస్ట్ బేస్లో కావాలంటే కాంట్రాస్ట్ ఉంది.
కలర్ చూడండి ఎంత బాగుందో, అంటే pastel colours.
Pastel shades
సేమా price సేమేనా?
same price madam.
Super కదా, ఎందుకంటే కాంట్రాస్ట్ ఇచ్చారు, ప్లస్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ చాలా బాగుంది.
దీంట్లో మనకి డార్క్ అంటే డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, ఎలా కావాలంటే ఆ టైప్.
ఓకే,
మంచి లావెండర్ షేడ్ అండి అంత.
లావెండర్ షేడ్ లో కూడా వచ్చిందండి. ఆ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది లావెండర్ కి. సీ గ్రీన్ ఎక్సలెంట్ వచ్చింది.
ఇదిగోండి కలర్స్ వీటిలో. ఇంకా
అసలు మీరు చెప్తుంటే నిజంగా ఇంత తక్కువగా అనిపిస్తుంది. అంటే ఏవేవో కదా, ఇంకా రిచ్గా పెద్ద బార్డర్ వచ్చింది.
సెల్ఫ్లో మంచి రిచ్ పెద్ద బార్డర్ వచ్చింది. సెల్ఫ్లో వైన్ కలర్
ఓకే, నేను నైన్ థౌజండ్ అట్లా అనుకున్నా వీటి ప్రైస్. సిక్స్ కదా మీరు చెప్పేది ఇప్పుడు, five thousand nine ninety five.
six అండి.
సిక్స్కి ఒక ఫైవ్ రూపీస్ తక్కువ చెప్పారు.
మళ్ళీ మనకి డిస్కౌంట్ పోతే ఫైవ్ ఫోరే పడుతున్నాయి, ఫైవ్ ఫోరే పడుతుంది.
ఒకసారి చెక్ చేస్తారండి? ఫైవ్ ఫోరే పడుతుంది డిస్కౌంట్ తర్వాత. నాకే మళ్ళీ చెక్ చేస్తున్నా నిజమేనా కాదా అని.
ఇదిగోండి మేడం,
లావెండర్లో మరో పీస్.
మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కూడా చూడండి, మంచి ట్రెడిషనల్ కలర్.
చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడా.
డిస్కౌంట్ డిస్కౌంట్ ఇస్తారు, Free Shipping కూడా ఇస్తారు అట్లా.
మళ్ళీ మనం వెడ్డింగ్లోకి వెళ్దాం అంటే కనుక వెడ్డింగ్ కలెక్షన్ అంతా కూడా ఇట్లా వస్తుందండి.
పెళ్ళిళ్ళ కోసం కూడా.
అన్నీ కూడా ట్వెల్వ్ థౌజండ్ రేంజ్లోనే స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర.
ఓకే, ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ అండి.
అన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మనం తక్కువలో చేయించాం. ఇదేంటంటే మన ఓన్ ఓన్ రూమ్స్ కదండి, దాని మూల మనం తక్కువలో చేయించగలిగాం.
అవునవును, అందుకని అంటే ఇప్పుడు ఏ ప్రైస్ రేంజ్లో వస్తుంది అంటారు?
ట్వెల్వ్ థౌజండ్ మేడం ఇది వచ్చేసింది.
ట్వెల్వ్ థౌజండ్లో వచ్చేస్తుందా?
మళ్ళీ దాని నుండి డిస్కౌంట్ వస్తుంది కదా మనకి, డిస్కౌంట్ టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది చీర ఇది.
ఓకే, మళ్ళీ ఎలాగో డిస్కౌంట్ టెన్ పర్సెంట్ ఉంది. టెన్ ఎయిట్కి వచ్చేస్తుంది ఫైనల్కి, టెన్ ఎయిట్కి వచ్చేస్తుంది అండి.
టెన్ ఎయిట్కి వచ్చేస్తుంది.
ఇలాంటివి చాలా ఉన్నాయి, కొన్ని కొన్ని సెలెక్ట్ చేసి మనకి
వీటిలో సెలెక్టెడ్ డిజైన్స్ అన్ని తీసి పెట్టాను, చూద్దాం.
ఎల్లో, ట్రెడిషనల్ ఎల్లో కలర్
ఇంకా డిజైన్స్ చూడాలనుకుంటే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
వీలుంటే రండి, పట్టు చీరలు కదా, మనం చూస్తేనే ఆ సంతృప్తి ఆ తృప్తి వేరు. అదే ప్రైజా?
అదే ప్రైస్ అండి.
ట్వెల్వ్ మనకి డిస్కౌంట్ పోను టెన్ ఎయిట్. అసలు చూసారా కలర్ ఏముందండి, ఇప్పుడు బాగా రన్నింగ్ కదండి.
మంచి ఎక్స్క్లూజివ్ ఉంది.
పెళ్ళిళ్ళు అయితే ఖచ్చితంగా ఈ కలర్ ఒకటి ఉండాలి అనుకుంటున్నారు. బాగుంది, సేమ్ అదే ప్రైస్ కదండి మరి.
అదే ప్రైస్ మేడం.
ఎందుకంటే పట్టు చీరల్లో డిజైన్స్ మారిన కొద్దీ ఈ రేటు మారుతుంది కదండి, అందుకని నేను అడుగుతున్నా అట్లా. ఈ ట్రెండింగ్ కలర్లో మళ్ళీ డిజైన్ వచ్చింది చూడండి ఒక్కసారి.
ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ వస్తుంది డిఫరెంట్గా, రెగ్యులర్గా లేకుండా కూడా.
అవునవును, కాకపోతే ప్రైస్
మీకు ఒకటే ప్రైస్ అనేసరికి ఒకటే డిజైన్లో ఉంటుందేమో అనుకుంటారు, కానీ ఏ శారీకి ఏ శారీ సంబంధం ఉండవు,
అది కాదండి, బయట కూడా చూసినప్పుడు ఒక డిజైన్ ఆ బార్డర్ మారినా కూడా రేట్ వేరేనే ఉంటది, అందుకని నేను అడుగుతున్నా.
మార్చేస్తారు.
ఇది కూడా అండి ఈ మధ్య అయితే బాగా ట్రెండ్ ఇట్లా.
మంచి దీనికి మంచి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే అసలు హైలైట్ ఉంటుంది శారీ. వర్క్ చేయించి
ఆల్రెడీ మెరూనే ఉంటుంది, ఒక్కసారి టర్న్ మెరూన్ కాదా, టిష్యూలో ఇస్తారు.
ఇదేంటంటే మనకి టిష్యూలో ఇస్తారు బ్లౌజ్, టిష్యూ గోల్డెన్ బ్లౌజ్ వచ్చింది.
అవునవును, టిష్యూ కదా మనకి, టిష్యూ పట్టు.
మనం ఏంటంటే కాన్
ఈ మెరూన్ వేసుకుంటే ఎక్సలెంట్ అసలు.
మన కాంట్రాస్ట్ వేసి వర్క్ చేయించుకుంటారు కదా కొంతమంది, వాళ్ళకంటే కాంట్రాస్ట్ లో తీసుకుంటే చాలా బాగుంటుంది.
వర్క్ చేయించుకుంటాం, ఇంత మంచి చీరకి వర్క్ చేయించుకోమా. ట్వెల్వ్ థౌజండ్ డిస్కౌంట్ తర్వాత టెన్ ఎయిట్.
టెన్ ఎయిట్ ఫ్యాన్సీ కలర్ ఇది,
అంటే ప్యూర్లో కూడా ఇవ్వడం గ్రేట్ కదండి, కొంచెం తక్కువ ప్రైస్లో అంటే ఇస్తారు అని అనుకోవచ్చు. ప్యూర్లో కూడా మంచి డిజైన్స్ పైన ఆఫర్. మంచి గ్రీన్.
మంచి డార్క్ గ్రీన్ లో వస్తుంది.
మనకి శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళకు కూడా ముందే షాపింగ్ చేస్తాం కదా, ఎట్లాగో వచ్చేసింది అది.
శ్రావణ మాసం కలెక్షన్ అంతా ఇప్పుడే వచ్చేసింది మన దగ్గర.
ఎందుకంటే మనకి వర్క్ చేయించుకోవాలన్నా టైలర్స్కి ఇవ్వాలన్నా కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సో మనం షాపింగ్ అయితే ముందే చేసేసుకోవచ్చు. కొత్తగా ఉంది కదా ఇది కూడా, అంటే కొంచెం బ్రౌన్ షేడ్కి గ్రే కలర్ తీసుకున్నారండి, అది చాలా యూనిక్ అనిపిస్తుంది దీంట్లో.
మంచి గోల్డెన్ విత్ రెడ్ అండి. వెడ్డింగ్ లో ఖచ్చితంగా ఈ కాంబినేషన్ ఒక్క శారీ అయినా ఉంటది.
ఖచ్చితంగా ఉండాలి. అవును, twelve to thirteen thousand range ఉన్నాయి. వాటన్నింటిపైన ఇది ఇది
ట్వెల్వ్ థౌసండ్ వస్తుంది, థర్టీన్
ఓకే, ఇదైతే అంతే ట్వెల్వ్ అండి.
ట్వెల్వ్ థౌసండ్ టెన్ ఎయిట్ పడుతుంది మనకి.
ఇది టెన్ ఎయిట్లోనే వచ్చేస్తుంది. సో ఇదన్నమాట. ఇంకా ఉన్నాయా?
వీటిలో మనం ఇప్పుడు ఏంటంటే స్పెసిఫిక్ గా ఇచ్చాం, ఇంకా చాలా ఉన్నాయి. మనం వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి సెలెక్టెడ్ గానే తీసాం. ఇందులో
స్వీట్ అండ్ షార్ట్ వీడియో అనమాట. అంటే ఒక టూ ఫైవ్ నుంచి ట్వెల్వ్ అనుకున్నాము, కాకపోతే అది డిస్కౌంట్ పోను ఇంకా తగ్గించి చూసారు కదా, టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు వచ్చేసింది. ఇలాంటివి చాలా ఉంటాయండి. ఎట్లా వెడ్డింగ్ కలెక్షన్ పర్పస్ అంటే ఈ ప్రైస్లో తీసుకోవాలి అనుకున్నారనుకోండి, వెంటనే రండి. ఇదే అని కాదు, ఇంకా మనకి వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వరకు కూడా ఉంటాయి కదా, ఏ రేంజ్లో అయినా ఉంటాయి.
టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి మేడం మన
వాటిపైన కూడా ఆఫర్స్ ఉన్నాయా?
ఆఫర్స్ ఆఫర్స్ ఉన్నాయి మనకి.
వాటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో మనకి ఇంకేం కావాలి, మంచి పట్టు చీరలు పైగా ఆఫర్లు. సో మీరందరూ తొందరగా వచ్చేసేయండి మన చెన్నపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్లో అయితే ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో Free Shipping ఉంటుంది. అండ్ అబ్రాడ్ కస్టమర్స్కి కూడా వీలైతే slot video కాల్ ఫెసిలిటీ ఇస్తారు.
video call facility ఉంది, ఇస్తా ఉంది మేడం.
సో ఇన్ కేస్ అక్కడి నుంచి కూడా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే వీడియో కాల్ త్రూ మీరైతే సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అంటే ఎట్లా అంటే కలెక్షన్ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అని అనుకుంటాం కదా, అలా తీసుకోవచ్చు అనమాట. అంత మంచి క్వాలిటీ అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.